Hi friends, welcome back to Srikakulam Siva nine three five. ఈరోజు మనం శ్రీకాకుళం పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దూసి అనే గ్రామానికి వచ్చాం. ఈ దూసి అనే గ్రామం ఎందుకు వచ్చాం, వాటి విశేషాలు ఏంటి, వాటి వివరణ ఏంటి, ఈ దూసి గ్రామంలో ఏముందనేది మనం మొత్తం చూద్దాం. ఇప్పుడు మనం దూసి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. అదేంటి రైల్వే స్టేషన్కి అనుకుంటున్నారా? ఇక్కడే ఒక విచిత్రం, తరువాత ఆశ్చర్యం కలిగించే కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, మనం దూసి రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాం. అసలు ఎందుకు దూసి రైల్వే స్టేషన్కి వచ్చామంటే ఈ దూసి రైల్వే స్టేషన్కి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటో మొత్తం చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దూసి రైల్వే స్టేషన్ దగ్గర నాగావళి నది మీద ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని చూస్తున్నాం. ఈ బ్రిడ్జ్ అనేది సికింద్రాబాద్ టు అటువైపు కలకత్తా, కలకత్తా నుంచి మళ్ళీ సికింద్రాబాద్ చెన్నై వైపు వెళ్ళే మార్గాల్ని కలుపుతున్నటువంటి ఈ నాగావళి నది మీద ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ చూస్తున్నారు కదా. ఈ బ్రిడ్జికి, ఈ ట్రాక్ పట్టాలకి మరియు ఈ ప్రయాణానికి మరియు దూసి రైల్వే స్టేషన్కి ఒక అవినాభావ సంబంధం ఉంది. ఇటువైపు నుంచి ట్రైన్ వెళ్ళడం రావడం చూస్తున్నాం. ఇటువైపు నుంచి మీరు చూడొచ్చు, మీరు చూడొచ్చు ట్రైన్ ఇటు నుంచి వెళ్తుంది. ఎంతో అందమైనటువంటి కట్టడం ఇది. నాగావళి నది మీద ఉన్నటువంటి ఈ యొక్క వంతెన సువిశాల వాతావరణంలో నాగావళి నది మీద ప్రవహిస్తున్న నది మీద ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ ఒకవైపు రావడానికి ఒకవైపు వెళ్ళడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ బ్రిడ్జిని చూడొచ్చు. ఇండియన్ రైల్వే యాజమాన్యంతో ఈస్ట్ కోస్ట్ రైల్వే నిర్వహణలో నాలుగు లైన్లు మూడు ప్లాట్ఫామ్తో ఉన్నటువంటి దూసి రైల్వే స్టేషన్కి ఒక చరిత్ర ఉంది. స్వాతంత్ర ఉద్యమాలు, పోరాటాలు, మన స్వాతంత్రం సాధించుకోవాలనే తపనతో పోరాటం చేసిన ఎన్నో జిల్లాలతో పాటుగా శ్రీకాకుళం జిల్లా కూడా ఒకటి. ఆ సమరంలో పాల్గొన్నటువంటి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఎంతోమంది స్వాతంత్ర సమయోధులు ఉన్నటువంటి జిల్లా శ్రీకాకుళం జిల్లా అని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో క్విట్ ఇండియా అనే ఉద్యమం కోసం మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, మన గాంధీ గారు ఇదే రైల్వే స్టేషన్లో దిగి ఈ పరిసర ప్రాంతంలో పెద్ద సభ పెట్టి, సభ అనంతరం మన మహాత్మా గాంధీ స్వహస్తాలతో ఇదే ప్రదేశంలో ఇక్కడ ఒక మర్రి ఒక మొక్క నాటారు. అదే రోజు నాటినటువంటి మొక్క పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో నాటినటువంటి అతి చిన్న మొక్క ఈరోజు పెద్ద మహావృక్షంగా మారిపోయింది. మీరందరూ చూడొచ్చు, ఎక్కడ మొదలు ఉందో, ఎక్కడ వేరుందో, ఎక్కడ తన ఇంకొక వేలుతో ఆ వృక్షం నిలిచిందో కూడా మీరు చూడొచ్చు. మహాత్ముడు నాటినటువంటి ఈ మహావృక్షం కింద ఈరోజు మనం ఉండడం చాలా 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 ఆనందం. మొక్కలు పెంచితే భావితరాలకు ఉపయోగపడతాయని ఆనాడే మహనీయులు భావించారు. అందుకోసమేనేమో అతి చిన్న మొక్క వృక్షమై ఈరోజు ఆ చెట్టు నీడలో అందరూ చాలామంది మనుషులు, పశువులు, తరువాత ఇక్కడికి వచ్చినటువంటి రైల్వే స్టేషన్కి వచ్చినటువంటి ఎంతోమంది ప్రయాణికులు ఈ చెట్టు చల్లని నీడలో సేద తీరుతున్నారంటే ఇది ఆశ్చర్యం. మీరు చూడొచ్చు, ఇదే మహాత్మా గాంధీ గారు వేసినటువంటి ఒక చిన్న మొక్క ఈరోజు అత్యంత భారీగా వెలసినటువంటి మహావృక్షంగా మారింది. మీరు చూడొచ్చు, చెట్టు నుండి వచ్చే వేళ్ళు, మర్రి చెట్టు నుంచి వచ్చే వేళ్ళు కూడా మొక్కల్లాగా మారి మరిన్ని మహావృక్షంగా మారింది. మీరు చూడొచ్చు, అసలు ఇంత మహావృక్షాన్ని నాటి మనలాంటి వాళ్ళ కోసం మహాత్మా గాంధీ గారు ఇలాంటి మొక్క నాటితే మనం కూడా చెరొక మొక్క నాటి భావితరాలకు ఆదర్శం కావాలని ఆశిస్తున్నాను. చూడుసారా, ఎంత ఎంత పెద్ద మర్రి వృక్షం చూడండి, ఒకసారి మీరు చూడొచ్చు. అలాగా ఇదంతా వృక్ష వేళ్ళుతో నిండిపోయి ఉన్నది. ఇంత భారీ వృక్షాన్ని ఎవరు చూసి ఉండకపోవచ్చు. చూసారా, బ్యూటిఫుల్. చూసారుగా దూసి రైల్వే స్టేషన్ మరియు అదే రైల్వే స్టేషన్లో మహాత్మా గాంధీ నాటినటువంటి ఒక మొక్క మహావృక్షంగా మారినటువంటి ఈ వీడియో. మరి మనం కూడా మనిషి ఒక మొక్క నాటి ఈ భావితరాలకు ఆదర్శంగా ఉండాలి, ఆదర్శం కావాలని ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Srikakulam Siva nine three five.